మన innerpeace యూట్యూబ్ ఛానల్లో ఆధ్యాత్మిక శాస్త్రం spiritual సైన్స్ సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం ఇప్పటి వరకు ఈ సెషన్స్లో ఏం తెలుసుకున్నాము? meditation, ధ్యానం గురించి తెలుసుకున్నాం. తర్వాత థాట్ పవర్ గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత మైండ్ పవర్ గురించి తెలుసుకున్నాం. ఇక లాస్ట్లో మైండ్ రీప్రోగ్రామింగ్ గురించి కూడా తెలుసుకున్నాం. ఈ విషయాలన్నీ గుర్తున్నాయి కదా మీకు? సో ఈరోజు మనం హ్యాబిట్స్, అలవాట్ల గురించి తెలుసుకోబోతున్నాం. అలవాట్లు అంటే ఏమిటి? ఇవి ఎలా ఫామ్ అవుతాయి? వాటికి మూలం ఏమిటి? అసలు మంచి చెడు అని రెండు అలవాట్లు ఉంటాయి కదా! మరి రెండు అలవాట్లు మనకి అవసరమా? లేదా చెడు అలవాట్ల నుండి బయటకు ఎలా రావాలి అన్న విషయాన్ని ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఒక మాట లేదా ఒక ఆలోచన లేదా ఒక పని అంటే చర్య, ఇవి రిపీటెడ్గా జరుగుతూ ఉంటే, అంటే ఒకే మాటను పదే పదే చెప్తూ ఉన్నా, ఒకే ఆలోచనను పదే పదే చేస్తూ ఉన్నా, ఒకే పని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా కూడా అది మొత్తం కలిపి ఒక ప్రోగ్రామ్గా మన subconscious మైండ్కి వెళ్తుంది అని మనం చెప్పుకున్నాం కదా. సో ఎర్లీగా లెగవటం అన్నది ఏదో ఒక రోజు మన లైఫ్లో మనం స్టార్ట్ చేస్తాం. అలా స్టార్ట్ చేసింది మనం కంటిన్యూస్గా గనక ఒక 41 డేస్ చేసామనుకోండి, అది మన subconscious మైండ్లో ఒక ప్రోగ్రామ్గా మారిపోతుంది. అంటే అది ఒక అలవాటుగా అయిపోతుంది. సో ఏదైనా కూడా ఇలా మనం ఏదో ఒక రోజు మొదలు పెడతాం, కంటిన్యూస్గా కొన్ని రోజులు చేస్తూ ఉంటే అది ఒక అలవాటుగా అయిపోతుంది. సేమ్ నెగిటివ్ థింకింగ్స్కి కూడా అంతే. అంటే మత్తుమందు, కాఫీ, సినిమా ఇలా ఏవైనా కూడా అలవాట్లుగా మనకి అవ్వడానికి కారణం ఇదే అన్నమాట. సరిగ్గా ఆలోచిస్తే మన జీవితం అంతా కూడా అలవాట్లే. నచ్చని వాళ్లతో మాట్లాడకపోవడం ఒక అలవాటు, వర్క్ పోస్ట్పోన్ చేయడం ఒక అలవాటు. ఏదైనా కొత్తగా ఒక పని స్టార్ట్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నాం అనుకోండి సరికొత్తగా. సో ఎలా స్టార్ట్ చేస్తాము? డ్రైవింగ్ సీట్లో ఫస్ట్ డే ఫస్ట్ టైం కూర్చున్నప్పుడు చాలా చాలా ఎరుకతో కాన్షియస్గా ఉంటాం కదా.
చాలా కాన్షియస్‌గా ఉంటాం, భయంగా ఉంటాం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రెజెంట్ మూమెంట్‌లో, వర్తమానంలో ఉంటాం. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాము అన్న పూర్తి ఎరుకతో ఉంటాం. డ్రైవింగ్ అలవాటైపోతే ఆ భయం పోతుంది. ఆ భయంతో పాటు ఆ ఎరుక కూడా తగ్గిపోతుంది. అంటే అలవాట్లు అనేవి భయంతో, ఎరుకతో రిలేట్ అయి ఉంటాయి అని అర్థమవుతుంది కదా మనకి. సో, ఏ పనైనా మొదటిసారిగా మనం చేస్తున్నప్పుడు ఉండే భయం, ఎరుక, ఆ పని మనకు అలవాటు అయ్యే కొద్దీ ఈ భయం, ఎరుక అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మనకు నాకు తెలుసు, నాకు వచ్చు అన్న ఫీలింగ్ మనకు కలుగుతుందో, ఆ పని మనకు పూర్తిగా అలవాటు అయిపోయినట్టే కదా! ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇయర్ నుండి ఎవ్రీడే కార్ డ్రైవింగ్ చేస్తున్నాం అనుకోండి. ఇక డ్రైవింగ్ మనకు అలవాటైనట్టే కదా! ఇంకా డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాము, లేదా ఏవో పాటలు వింటూ ఉంటాము, లేదా ఎక్కడో ఆలోచిస్తూ ఉంటాము. అయినా ఆటోమేటిక్‌గా కరెక్ట్ టైంలో గేర్ మారుస్తాము, యాక్సలరేటర్ ఇస్తూ ఉంటాము, బ్రేక్ వేస్తూ ఉంటాము, ఇండికేటర్స్ ఇస్తూ ఉంటాము. హ్యాపీగా మనం రీచ్ అవ్వాల్సిన ప్లేస్‌కి రీచ్ అయిపోతాము. అంటే ఎరుక, భయం, ప్రెజెంట్ మూమెంట్‌లో ఉండటం అన్నవి మాయమైపోయాయి అని తెలుస్తుంది కదా! ఎందువల్ల ఇలా మాయమయ్యాయి అంటే మన subconscious మైండ్‌లో ప్రోగ్రామ్ అయిపోయింది కార్ డ్రైవింగ్ అనేది. అంటే మనకది అలవాటైపోయింది. ఇలాగే ఈ కార్ డ్రైవింగ్ లాగానే జీవితంలో మనం ఎరుక లేకుండా, అంటే మనకు స్వేచ్ఛ లేకుండా మనకు అలవాట్లు అనేవి అలా అయిపోతూ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఉదయాన్నే టీ కానీ, కాఫీ కానీ తాగడం అలవాటుగా అయిపోయింది అనుకోండి. మన subconscious మైండ్ ఇంకా దానినే అడుగుతుందిగా. మనమేమో దాన్ని ఇష్టం అని అనుకోవచ్చు. అది నాకు ఇష్టం కాబట్టి నేను తాగుతున్నాను అని అనుకోవచ్చు. కానీ అది ఒక అలవాటే అని మనం అర్థం చేసుకోవాలి. మనం మన subconscious మైండ్ చెప్తున్నట్టు చేస్తున్నాము అని అర్థం అన్నమాట. ఉదయాన్నే మీకు అలవాటుగా మారిన కాఫీ మీకు ఇవ్వకపోతే మీ subconscious మైండ్ చిన్న పిల్లలా మారం చేస్తుంది. హెడేక్ తెప్పిస్తుంది, ఇరిటేషన్ తెప్పిస్తుంది.
అలజడిని తెప్పిస్తుంది. ఇంకా మిమ్మల్ని ఎలా ఫోర్స్ చేస్తుంది అంటే, అది చేసే పనులు తట్టుకోలేక మీరు కాఫీ తాగేస్తారు. ఇది అలవాట్ల వల్ల వచ్చే ప్రాబ్లం అనమాట. సో, మనకి మంచి, చెడు అని రెండు అలవాట్లు ఉంటాయి. రెండు కూడా మనల్ని బానిసల్ని చేసేస్తాయి. అంటే బంధించేస్తాయి. ఒకటి ఇనుప సంకెళ్ళతో బంధిస్తే, ఇంకొకటి బంగారు సంకెళ్ళతో బంధిస్తుంది, అంతే తేడా. సో, మనకు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే అవకాశాన్ని ఈ అలవాట్లు మనకు ఇవ్వవు. మంచి, చెడు అనే రెండు అలవాట్ల నుండి మనం బయటపడాలి. ముందుగా చెడు అలవాట్ల నుండి బయటపడడం ఉత్తమం. మంచి అలవాట్ల నుండి బయటపడాలి అంటే వాటిని అలవాట్లుగా చేయకూడదు. ఆ క్షణంకి ఆ క్షణం ఎరుకతో ఉంటూ మనం అలా గడిపేయాలి. awareness సెషన్స్‌లో మనం చెప్పుకుంటున్నట్టు. సో, టీ తాగాలి అంటే తాగొచ్చు. మనసుకు నార్మల్ టీ తాగే అలవాటు ఉంటే అదే అడుగుతూ ఉంటుంది కదా, నార్మల్ టీనే కావాలి అంటుంది. కానీ నార్మల్ టీని రీప్లేస్ చేయటానికి మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా! అల్లం tea, elaichi tea, masala tea, green tea, లేదా కాఫీ, లేదా ఏదైనా ఫ్రూట్ జ్యూస్, లేదా ఏదైనా జావా, ఇలా రకరకాలుగా ఇన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మన మనసు నార్మల్ టీనే అడుగుతుంది. ఎందుకు? నిన్నటి ఎక్స్‌పీరియన్స్ మాత్రమే కావాలి అనేట్టు subconscious మైండ్ ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి. అంటే నార్మల్ టీనే ఆ subconscious మైండ్ మనల్ని తాగమని అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నిన్నటి ఎక్స్‌పీరియన్స్‌నే చేయాలి అంటే కొత్త ఎక్స్‌పీరియన్స్ రాదు కదా! కొత్తగా ఎక్స్‌పీరియన్స్ లేకపోతే కొత్తగా మనం ఏమీ నేర్చుకోలేంగా. ఎటువంటి జ్ఞానం కూడా మనకి రాదుగా కొత్తగా. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉంటాము. అలవాట్లు మనల్ని బలవంతంగా గతానికే బందీని చేస్తాయి. అందుకే అలవాట్లను, హ్యాబిట్స్‌ని బ్రేక్ చేసి తీరాలి. ఓషో అంటారు, మనిషి జీవితం ఒక గానుగ ఎద్దు లాంటిది అని. గానుగ ఎద్దు ఏమనుకుంటుంది? నేను చాలా దూరం వెళ్ళాను అనుకుంటుంది. కానీ మనం చూస్తే తెలుస్తుంది కదా, అది అక్కడే అక్కడక్కడే రౌండ్ రౌండ్‌గా తిరుగుతూ ఉంటుంది అని. అలా మన జీవితం ఉండకూడదు కదా మరి.
For example, కొంతమంది లేడీస్ ఫ్రెండ్స్‌తో షాపింగ్ అని వెళ్తారు. వాళ్ళేమి శారీస్ కొనుక్కోవాలని అనుకోరు. జస్ట్ ఫ్రెండ్‌కి తోడుగా వెళ్తారు. కానీ అక్కడ శారీస్‌ని చూసి టెంప్ట్ అయ్యి వాళ్ళు ఏదో ఒక శారీ కొనేస్తారు. పోనీ దాన్ని చక్కగా వాడేస్తూ ఉంటారా అంటే అది కాదు. బీరువాలోకి వెళ్ళిపోతుందది. అవునా? అలాగే గోల్డ్ కొంటారు, డైమండ్స్ కొంటారు. వాటిని తీసుకొచ్చి లాకర్‌లో పెడతారు. ఇవన్నీ కూడా అలవాట్లే. అందుకే మనం అలా చేస్తాం. మన subconscious మైండ్ మనతో అలా చేపిస్తుంది. మగవాళ్ళు కూడా 1 ఇయర్‌కి లేదా 2 ఇయర్స్‌కో లేదా కొత్త మోడల్ కార్ మార్కెట్‌లోకి వచ్చిన వెంటనే ప్రతిసారి ఇలా కార్ చేంజ్ చేసేస్తూ ఉంటారు. పాత మోడల్ తీసేస్తారు. అలా పాత మోడల్ తీసిన ప్రతిసారి ఎంతో కొంత లాస్‌నే కదా! అయినా అలా ఎందుకు చేస్తారు అంటే అది ఒక అలవాటు. అలా మార్చాలి అని వాళ్ళు subconscious మైండ్‌లో ప్రోగ్రామ్ చేసేసుకున్నారు. ఎరుక, awareness అన్నది చాలా అవసరం. ఎందుకో తెలుసా? అలా అవేర్‌గా ఉన్నప్పుడు మనం ఈ అలవాట్లు అనే మాయలో పడం. అలవాటు అంటేనే బానిసత్వం. ఒక్కరోజు ధ్యానం చేయకపోతే మనసు బాలేదు అంటారు కొంతమంది. అసలు ధ్యానం చేసేది దేనికోసం? హాయిగా ఉండటానికే కదా! అంటే ధ్యానం అక్కడ అలవాటుగా మారిపోయింది. ఆహారం విషయంలో, నిద్ర విషయంలో, మాట్లాడటం అనే విషయంలో ఇలా అన్నింటిలో awareness అనేది చాలా అవసరం. అప్పుడే అలవాట్లు అనే బానిసత్వం నుంచి మనం చక్కగా బయటపడగలం. సో, మనకేం అలవాట్లున్నాయి అని ఒక్కసారి ఆలోచించండి. మంచి అలవాట్లైనా, చెడు అలవాట్లైనా సరే. అసలు ఏం అలవాట్లున్నాయి అని ఒక్కసారి ఆలోచించండి. ఈ ఎరుక అన్నది మనకి ఉంటే అలవాట్ల నుంచి, అలవాట్లు అనే బానిసత్వం నుండి మనం బయటపడగలం అనుకున్నాం కదా! మరి ఈ ఎరుక బాగా పెరగాలి అంటే meditation అనేది తప్పనిసరి. ఎందుకు meditation? మనసుని ఖాళీ చేయడానికి. మనసు ఖాళీ చేసే పద్ధతి ఏంటి? శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస అంటే శ్వాసలో జరిగే నార్మల్‌గా జరిగే 4 సంగతులను గురించిన ఎరుకతో ఉండాలి. గమనిస్తూ ఉండాలి. శ్వాస తీసుకోవడం, హాఫ్ ఏ సెకండ్ ఆగడం, శ్వాసని వదలటం, హాఫ్ ఏ సెకండ్ ఆగటం. ఈ 4 సంగతులను మాత్రమే గమనిస్తూ ఉన్నప్పుడు మనసు ఖాళీ అవుతుంది. అప్పుడు మనలో awareness పెరుగుతుంది. మరి ఈ సాధన అయితే చేస్తూ ఉండండి. మరి ఈ అలవాట్ల నుంచి మనం ఎలా బయటపడాలి అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్‌లో డిస్కస్ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.